హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఫైనల్లీ నాకు Google Adsense నుంచి పిన్ వచ్చింది. నేను జూలై 2023లో నా కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అప్పుడు వ్యూస్ చాలా తక్కువగా వచ్చాయన్నమాట. అసలు మానిటైజేషన్ అవుతుందా అనుకున్నాను, కానీ ఒక వీడియోకి కొంచెం బాగా మంచి వ్యూస్ వచ్చాయన్నమాట. నేను చేసిన వీడియో ఏంటంటే టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే సీక్రెట్ టిప్స్తో కొబ్బరి చట్నీ అని చెప్పి వీడియో చేశాను. ఆ ఒక్క వీడియోకి 1.4 ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి. అలాగే 500 సబ్స్క్రైబర్స్, 780 లైక్స్ కూడా వచ్చాయండి. ఆ వీడియో వల్ల ఇప్పుడు ఏప్రిల్ 2025లో నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయ్యిందనమాట. వీడియో లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా రోజుల నుంచి ఈ పిన్ కోసమే వెయిట్ చేస్తున్నానండి, ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి. ఫైనల్గా ఇప్పుడు గూగుల్ పిన్ అనేది వచ్చేసింది అనమాట. అంటే చాలా చాలా ఆనందంగా ఉందండి. మీ సపోర్ట్ అండ్ లవ్ కూడా ఇక మీదట ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మెనీ మెనీ thanks అండి. టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, bye.